హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి 17, 2026. ఇవాళ మంగళవారం. బయట నుంచి 62,000 చిల్లర వచ్చినాయండి బస్తాలు. వాటిలో ఒక 5,000 అన్నా కానీ ఏసీ ఉంటాయి గ్యారంటీ, ఒక 5,000 అయినా ఉంటాయి. ఏసీ శాంపిల్స్ కూడా పెట్టారు బాగానే, కొన్ని సేల్స్ అవుతున్నాయి ఏసీ శాంపిల్స్. ఇవాళ నాకు ముఖ్యంగా కొన్ని రకాలు బాగా స్లో అనిపించింది, కొన్ని రకాలు స్టడీగానే ఉన్నాయి. రిక్వెస్ట్ అండి, మళ్ళీ చెబుతున్నాను, ఈరోజు ఏం జరిగింది అనేది చూడండి. చూసే ప్రతి ఒక్కరన్నా ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి ప్లీజ్, రిక్వెస్ట్. సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ముందుగా మనం ఎప్పట్లాగే దేవనూరు డీలక్స్ కర్నూలు డీడీలు నిన్న రేట్లే ఇవాళ జరిగినాయండి. మ్యాక్సిమంగా 23,000 నుంచి 24,000 చల్లదనాలు, లేదంటే మీడియాలు, లేదంటే మీడియం బెస్ట్లు ఉంటే 23 24,000 నుంచి 25,000. ఇవాళ కూడా డీలక్స్ 26,000 అయిందండి. ఎక్కడన్నా 26,000 అయిందన్న, 26,500 అయిందన్నారు. చూడాలి మరి, కనుక్కోవాలి. 26,000 అయితే రెగ్యులర్గా జరిగింది అన్ని చోట్ల దేవనూరు డీలక్స్ కర్నూలు డీడీ. ఇవాళ ఇంకా 1081లు వచ్చేసి క్వాలిటీ సైజులు తగ్గిపోయినాయండి. 22,000 నుంచి 24,000 టాప్ అండి. 1081 24,000 అంటే రుద్ర థమ్స్అప్ కలర్ ఉంటాయి అన్నమాట, అయితేనే ఆ రేటు పడుతున్నాయి. ఇంకా 273 చూశానండి, కుబేర్ అయితే కాదు. 273 వచ్చేసి చల్లదనాలు 18,000 నుంచి 22,000 దాకా ఉందండి సైజుని బట్టి. అదే ఆరుదలు ఉంటే 24,000 25,000 టాప్ అండి. 273 ఒరిజినల్ 273 కావాలని తిరుగుతున్నారు, కావాలి అవసరం వాళ్ళకి. హై క్వాలిటీలు వచ్చినాయి వాళ్ళు చూశాను కాబట్టి చెబుతున్నా. 25,000 273 ఒరిజినల్. కానీ నెంబర్ 5 విషయానికి వస్తే మార్కెట్ నిన్నట్లాగే స్టడీ మార్కెట్ అండి. మీడియాలు సైజు తక్కువనే అనుకోండి 18,000 నుంచి, మీడియం బెస్ట్లు 20,000, బెస్ట్ 21,000 టాప్ అండి. ఎక్కడన్నా ఉంటే 22,000 హై క్వాలిటీ ఉంటాయి. నెంబర్ 5 22,000 టాప్. ఇక 341 విషయానికి వస్తే భద్రాచలం 341లు కూడా స్లో మూమెంట్. ఇవాళ భద్రాచలం 341లు 22,500 23,000 పడ్డాయండి, పైన అవ్వలేదు, మ్యాక్సిమం అవ్వలేదు. ఇక మన దేశవాళీ 341లు పిక్కలు 18,000 నుంచి మీడియాలు 20,000, కొద్ది చల్లదనాలు తగిలినా 21, 22,000 దాకా పడుతున్నాయి కొద్ది బెస్ట్ చల్లదనాలైనా. ఇక రన్నింగ్ మార్కెట్ వచ్చేసి 23,000 23,500 రన్నింగ్ మార్కెట్ అండి. 341 దేశవాళీ నిన్నటికి వాళ్ళకి స్లోగా ఉంది. టాప్ రకాలు ఉంటే 341లో 24,000 వేసారండి, అంతే. బాగా స్లోగానే ఉందండి అది కూడా. ఇంకా 5531 సింజెంటా బ్యాడిగి బాగా స్లో, ఇప్పటిదాకా సేల్ అవ్వాలి. కొన్ని చోట్ల సేల్ అయినాయి, కొన్ని చోట్ల అవ్వాల. మార్కెట్ వచ్చేసి చల్లదనాలు సైజ్ తక్కువ రకాలు పండు తగిలేయి 18,000 నుంచి 21,000 అండి. ఇంకా రన్నింగ్ బెస్ట్ 22,500, డీలక్స్ 23,000 జరిగింది. ఉదయం పూట 24,000 వేసారు, మరి మచ్చ ఇద్దో లేదో తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు 5531 సింజెంటా 23,000 టాప్ అండి. స్లోగా ఉంది బాగా మార్కెట్, కొనట్లేదు పెద్ద ఎవరు.
ఇంకా 355 బ్యాడిగి వచ్చేసి చల్లదనాలు ఎక్కువ తెస్తున్నారండి. చల్లదనాలు వచ్చేసి 22,000 నుంచి 23,000, లైట్ చల్లదనం అనమాట 23,000. రన్నింగ్ బెస్ట్ 24,000, డీలక్స్ ఉంటే 25,000 రన్నింగ్ మార్కెట్ అయినా స్టడీ మార్కెట్. ఇంకా ఆర్మూర్ విషయానికి వస్తే ఇవాళ ఆర్మూరు స్టడీ మార్కెట్. హై క్వాలిటీలు ఉండాలి, ముడత ఉండకూడదు, లైట్ కలర్ ఉండాలి, 334 లాగా ఉండాలి. సౌత్ వాళ్ళు ఎవరన్నా కొనుక్కుంటే 17,000 టాప్ అండి. లేదు రన్నింగ్ మార్కెట్ అయితే సైజ్ తక్కువ 16,000, సైజు ఉంటే 16,500 బెస్ట్లు అనమాట. ఈ రేట్లు జరుగుతున్నాయి. చల్లదనాలు బాగా స్లోగా ఉందండి. చల్లదనాలు 15,000, 15,500 అడుగుతున్నారు ఆర్మూర్లో. కానీ రోమి 26 నాకు మార్కెట్లో పెద్ద కనపట్లేదు. ఉన్నాయన్నీ 16,500, 16,700, టాప్ 17,000 చూశాను. పైన ఉందన్నారు, ఇంకా 17,500 ఉందన్నారు, నేను చూడలేదండి. ఇంకా షార్క్ వన్ విషయానికి వస్తే షార్క్ వన్లు చల్లదనాలు 15,000, 14,000, 15,000 దాకా ఉంటున్నారు షార్క్ వన్ చల్లదనాలు. ఆరుదలు ఉంటే 16,000, 16,500 టాప్ అండి షార్క్ వన్. 17,000 లేదు మార్కెట్. ఇంకా క్లాసిక్ విషయానికి వస్తే క్లాసిక్ వచ్చేసి మీడియాలు మీడియం బెస్ట్లు ఉంటే 17,000, 18,000 అండి. బెస్ట్ 18,000, బెస్ట్ 18,000 అండి. మీడియాలు మీడియం బెస్ట్లు అంటే 16, 17,000, బెస్ట్ 18,000. డీలక్స్ సూపర్గా ఉందండి, క్వాలిటీ హై క్వాలిటీ ఉంది, 19,000 వేశారు క్లాసిక్. నేను చూశాను కాబట్టి చూస్తున్నాను. ఇంకా ఎల్లో గోల్డ్ విషయానికి వస్తే ఎల్లో గోల్డ్ 25,000 నుంచి 27,000 బాగా రన్నింగ్ జరుగుతుంది. ఎక్కడన్నా 28,000 పడ్డాయండి. ఇంకా 2043 కొత్త చల్లదనాలు కనబడ్డాయి, 30,000 నుంచి 35,000 మధ్యలో జరుగుతున్నాయి చల్లదనాలు. కొద్ది ప్యాకింగ్ ఉంటే బెస్ట్లు. నేను బెస్ట్లే చూశాను, డీలక్స్ 2043 ఎక్కడ చూడలేదండి. ఇంకా బుల్లెట్లు వచ్చేసి 21,000 నుంచి 22,000, టాప్ క్వాలిటీ ఉంటే 23,000 వేసారండి బుల్లెట్లు. 20,000 నుంచి జరుగుతున్నాయి బుల్లెట్లు కూడా. ఇంకా బంగారం విషయానికి వస్తే ఇవాళ బంగారం వచ్చేసి మీడియం బెస్ట్లు 17,000 నుంచి 18,000, బెస్ట్ ఉంటే 19,000, డీలక్స్ 20,000, సూపర్ డీలక్స్ ఉంటే 20,500 చూశానండి బుల్లెట్. నిన్నటి రేటే చూశాను. ఇంకా 334 విషయానికి వస్తే ఏసీ ఉన్నాయి, మంచి రకాలు చెబుతున్నాను అండి. బిఎఫ్లు సిఎఫ్లు కాకుండా మంచి రకాలు, బిఎఫ్లు అయినా పోయిన సంవత్సరానైనా మంచి రకాలు ఉంటే 17,000 నుంచి 18,000 దాకా మీడియం బెస్ట్లు, బెస్ట్లు ఉంటే 19,000, 20,000. వీటిలో సూపర్ 10 కూడా ఉంటున్నాయి. డీలక్స్ లేవు నాకు తెలిసి ఏసీ సూపర్ 10లో. 34లో కూడా డీలక్స్ లేవు. ఏసీ ఉంటే 20,000 లోపు ఎక్కువ జరుగుతున్నాయి 34 కానీ సూపర్ 10 కానీ ఏసీ. ఇక కొత్త వచ్చేసి 334లు సూపర్ 10లు గద్వాల ఏరియా అయితే 19,000 నుంచి 20,000, 21,000 దాకా మీడియం బెస్ట్లు, బెస్ట్లు, డీలక్స్లు జరుగుతున్నాయండి గద్వాల ఏరియా. ఇంకా నంబర్ 5 సూపర్ 10లు వచ్చేసి దేశవాళీ ఉంటే 22,000, 22,500 టాప్ చూశానండి కొత్తవి సూపర్ 10.
ఇక తేజ విషయానికి వస్తే తేజ ఏసీ జరుగుతున్నాయండి. 13,000 నుంచి 16,000 దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, కొద్ది తెలపర రకాలు బాగా జరుగుతున్నాయి. బెస్ట్ 16,500 నుంచి 17,000 అండి. ఇంకా నాకు తెలిసి 17,000 పైన ఏసీ తేజ పెద్దగా అవ్వట్లేదు బేరాలు. 17,000 ఎక్కువ జరిగింది మ్యాక్సిమం బెస్ట్లు. డీలక్స్లు ఏం కనపడలేదు ఏసీ. ఇంకా కొత్త వచ్చేసి చల్లదనాలు 16,000, 16,500 ఎక్కువ జరుగుతుందండి మార్కెట్. మీడియం బెస్ట్ రకాల ఆరుదలు ఉంటే 17,000, బెస్ట్ 17,500, డీలక్స్ 17,800, 17,700, 17,800 బాగా జరిగింది. ఎక్కడన్నా ఒకళ్ళు స్టాక్ పార్టీ హై క్వాలిటీ ఉంటే ఏరుకుంటున్నారు, వాళ్ళే 18,000 ఇస్తున్నారు. ఇంకా అంతమించి లేదండి మార్కెట్. ఇంకా తాలు విషయానికి వస్తే తేతాలు వచ్చేసి ఏసీ తేతాలు 11,000 చూశానండి, అంతమించి అడగలేదు. ఇంకా కొత్త వచ్చేసి చల్లదనాలు 11,500 బాగా జరుగుతున్నాయి. ఆరుదలు ఉంటే 12,000, 12,500, 13,000 డీలక్స్ తాలు. తేతాల్లో ఏదన్నా కలగలుపులు ఉంటే 13,000 దాకా వేస్తున్నారండి. 13,500 కూడా లాల్కట్ల రకాలు వేస్తున్నారు తేతాల్లో ఎక్కడన్నా ఒక చోట. ఇంకా ఆరుమూరు తాలు వచ్చేసి 10,000 నుంచి 12,000 టాప్ అండి. షార్క్ తాలు కూడా అదే రేటు జరుగుతుంది, 12,000 టాప్ షార్క్ తాలు కూడా. ఇంకా సీడ్ తాలు వచ్చేసి 10,000 నుంచి 12,000 దాకా రంగులు లేని జరుగుతున్నాయి. రంగులు కావాలంటే 13,000, కలగలుపుల తాలు కావాలంటే 14,000. ఒక 341 డీడీ తాలు ప్యూర్ లాల్ కట్టు ఎరుపులాగా ఉంటాయి, 15,000 వేస్తున్నారు. ఇంకా సూపర్ 10 తాలు, 34 తాలు మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు 10,000 నుంచి 11,000 రన్నింగ్ జరుగుతుందండి బాగా. ఇంకా కలగలుపులు అంటారా, ఎక్కడన్నా 12,000 జరిగింటే జరిగిండొచ్చు. జరిగిన మార్కెటే చెప్పాను. రిక్వెస్ట్ అండి, ఈరోజు ఏం జరిగిందనేది చూడండి, చివరి దాకా చూడండి, లైక్ చేయండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.